ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అయిన తెలుగుదేశం పార్టీని మనమే నిలబెట్టామని జనసేన ఆవిర్భావ దినోత్సవం రోజు పిఠాపురంలో ఆ అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు చేసినటువంటి వ్యాఖ్యల మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళ సోషల్ మీడియా చాలా తీవ్రంగానే స్పందిస్తూ ఉంది. స్పందించడం కాదు, సెటైర్లు, పంచులు, బూతులు, ఫ్రస్ట్రేషన్ కలగలిపి. ఎందుకు అనంటే నిజంగానే నలభై forty years forty years industry అంటూ ఉంటారు. ఆ ఆ మీనింగ్ ధ్వనించే విధంగా ఫార్టీ ఇయర్స్ టీడీపీని నిలబెట్టింది మనమే అనడం, అండ్ ఈయన లేకపోతే ఇంకా టీడీపీకి బతికే లేదు అన్నట్లు తాను చేసిన వ్యాఖ్యల మీద టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు అయితే చాకిరేవుకేస్తూ ఉన్నారు. రకరకాల మీమ్స్, వాళ్ళ క్రియేటివిటీ. రెండు వేల పంతొమ్మిదిలో ఈయన స్థాయి ఏంటి, టీడీపీ లేనప్పుడు రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగులో టీడీపీతో కలిసి ఉన్నప్పుడు ఈయన స్థాయి ఏంటి అని ఆ విజువల్స్ కూడా రెండు చోట్ల ఓడిపోయిన ఈయన ఆ న్యూస్ ఛానల్స్లో ఏమంటారు బ్రేకింగ్ లేసినవి రెండు వేల పంతొమ్మిదిలో ఆ నూట ముప్పై రెండు చోట్ల డిపాజిట్ కోల్పోయారు పంతొమ్మిదిలో అన్నవి. ఇప్పుడు మా దగ్గరకు వచ్చి మా దయతో గెలిచిన తర్వాత మళ్ళీ మమ్మల్ని నిలబెట్టడం ఏంటి, హద్దుల్లో ఉండి మాట్లాడండి, పద్ధతి కాదు, హద్దులు దాటితే చూస్తూ ఊరుకోం, మేము లేకపోతే మీ స్థాయి ఏంటి, మేము లేకపోతే ఎమ్మెల్యేకు కూడా గెలవలేమన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి అని ఇప్పుడు మనం చాలా లైటర్ వేలో చెబుతూ ఉన్నాం. వాళ్ళు చాలా హార్డ్గా ఘాటుగా మధ్యలో కొన్ని బూతులు తగిలించి మధ్యలో కొన్ని బూతులు కూడా తగిలించి అసలు నిజంగానే చాకరీ వేస్తున్నారు. వాళ్ళ క్రియేటివిటీ అంతా ప్రదర్శిస్తున్నారు. కొన్ని కొన్ని పిక్చర్స్ కూడా మనకు ఆ మీనింగ్ ఏంటో అర్థం కావట్లేదు. ఒక రథం లాంటి బండి ఉంది, ఒట్టి రథం లాంటి బండి, బండి కింద ఏమో ఒక కుక్కను పెట్టారు. ఆ విధమైన పిక్చర్స్ అంటే బండి పోతూ ఉంది, కింద కుక్క పోతూ ఉంది, ఆ పిక్చర్స్ అన్ని కూడా మీమ్స్ లాగా షేర్ చేస్తూ ఉన్నారు. మరి అవి ఎందుకు షేర్ చేస్తున్నారు అన్న విషయం అంటే అర్థం కావట్లేదు నాకైతే. కానీ ఇలాంటి క్రియేటివిటీతో ఏంటివేటివో పెడుతూ ఉన్నారు. అసలు కరుడు కట్టినటువంటి తెలుగుదేశం పార్టీ అంటే ఆ గ్రీన్ టిక్ ఉన్న అకౌంట్స్ నుంచి కూడా మరికొందరు ఇంకా డైరెక్ట్గా కమెంట్స్ అంటే ఆగ్రహాన్ని ప్రదర్శించలేక ఫ్రస్ట్రేషన్, చంద్రబాబు గారు మేము ఈ ఘోరాలన్నీ చూడలేము, మన దయతో గెలిచిన వాళ్ళు కూడా మనల్ని హేళన చేస్తూ ఉన్నా కూడా సైలెంట్ ఉండాల్సిన పరిస్థితి ఎందుకు, మాకింత విషయం ఇచ్చేయండి చంద్రబాబు గారు అని టీడీపీ అధినేత సీఎం గారిని ప్లస్ మంత్రి నారా లోకేష్ గారిని ట్యాగ్ చేసుకుంటూ టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు పెద్ద ఎత్తున చాలా తీవ్రంగా స్పందించారు. ఆఫ్ కోర్స్ స్పందించాల్సిన విషయం కూడా వాళ్ళు టీడీపీ సోషల్ మీడియా స్పందించాల్సిన విషయం కూడా. ఎందుకు అని అంటే మా నా దయతోనే నా దయతోనే అని చెప్పి నెక్స్ట్ ఫైనల్గా అంటే టీడీపీని బలహీనం చేసే వ్యాఖ్యలే అవి. అండ్ ఇప్పుడు కాదు, మనం ఇప్పటి నుంచో ఒక విషయం అయితే చెబుతూ వస్తూ ఉన్నాం, బీజేపీ జనసేన కలిపి టీడీపీని ఎంతో కొంత తినాలి అని అయితే ఆలోచన చేస్తూ ఉన్నాయి. అండ్ బీజేపీ నీడలో చేరిన వాళ్ళు ఎవరు కూడా బాగుపడ్డ చరిత్ర దేశంలో లేదు, ఏ పార్టీ కూడా. ఆ పార్టీ చీలడము, నిర్వీర్యం అవ్వడము రకరకాలుగా అయితే ఉంటాయి. తెలుగుదేశం పార్టీకి కూడా ఆ ప్రమాదం వెరీ సింపుల్. చుట్టూ ఉన్నోళ్ళు పొగుడుతూ ఉన్నారు, సమయం సందర్భం లేకున్నా కూడా పొగుడుతూ ఉన్నారు అంటే అత్యంత ప్రమాదకర సంకేతాలుగా మనం చూడాల్సి ఉంటుంది. అనవసరంగా పొగుడుతూ ఉన్నారు అని. ఇప్పుడు జనసేన అధ్యక్షుల వారు కూడా పదే పదే చంద్రబాబు గారిని మాత్రం అట్లా పొగుడుతూ చుట్టూ మాత్రమే కదా దాన్ని డిగ్రేడ్ చేయడం, మా పార్టీని బలహీనం చేసే ప్రయత్నం చేయడం, దాన్ని ఒక ఏదో ఒక మూల నుంచి తినడం స్టార్ట్ చేద్దామనే ఆలోచనలో నుండి చంద్రబాబు గారిని పొగడాలి. ఇట్లా వీళ్ళ పార్టీలోకి టీడీపీ వ్యతిరేకించిన వాళ్ళను కూడా చేర్చుకుంటూ ఉండడం, కొందరు నాయకులను చేర్చుకుంటుండడం, వాళ్ళు బలోపేతమయ్యే ప్రయత్నం చేయడం, ఇలా సమయం చూసుకొని టీడీపీకి మనమే దిక్కు అని ప్రమోట్ చేసుకుంటూ ఉండడం, ఇవన్నీ టీడీపీ సోషల్ మీడియా కూడా గమనిస్తూ ఉంది. ఆ అంచనా లేకుండా వాళ్ళేమి ఉండరు కదా, అంచనా లేకుండా వాళ్ళేమి ఉండరు కదా. సో మొత్తం మీద అయితే జనసేన అధ్యక్షుడి వ్యాఖ్యలను చాలా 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 తీవ్రంగానే వ్యతిరేకిస్తూ ఉన్నారు. అసలు వాళ్ళ వాళ్ళ మాటలతోటి చాకిరి ఉతికి ఆరేస్తూ ఉన్నారు. జనసేన వాళ్ళు ఇచ్చే కౌంటర్లు టీడీపీ దాడి ముందు, వాళ్ళ ధాటి ముందు ఏమాత్రము కూడా నిలబడలేకపోతూ ఉన్నాయి. సరే ఏముంది, మళ్ళీ ఇంకో సమయం చూసుకొని చంద్రబాబు గారిని మళ్ళీ విపరీతంగా పొగిడేసి ఈ సోషల్ మీడియా వాళ్ళని కాసింత న్యూట్రల్ చేసేసి మళ్ళీ ఇంటర్నల్గా అయితే ఒకటే ఫ్యాక్ట్ అండి, మీరు ఎన్నైనా చూడండి, జనసేన బీజేపీ బలపడుతున్నారు is directly proportional to T D P బలహీనపడుతుంది. టీడీపీ బలహీనపడితేనే వీళ్ళు బలపడగలుగుతారు. ఆ సూత్రం తప్ప ఏది వర్కౌట్ అవ్వదు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఎందుకంటే జగన్ గారికి ఉన్నటువంటి ఓటు బ్యాంకు వీళ్ళు దాన్ని వీళ్ళ వైపు మళ్లించుకోలేరు ఎట్టి పరిస్థితుల్లోనూ. జగన్ ఏమైనా పొరపాట్లు చేసి వీళ్ళ ట్రాపులలో పడి తన ఓటు బ్యాంక్ తానే బలవంతంగా దూరం చేసుకుంటే తప్ప ఇంకా వేరే ఆప్షన్ లేదు. సో అందుకని చంద్రబాబు గారిని పొగుడుతూ మధ్యలో ఇట్లా జోలె బట్టి గిచ్చినట్లు గిచ్చుతూ టీడీపీ సోషల్ మీడియాకైతే నిజంగా వీళ్ళు మంట పెడుతూ ఉన్నారు. టీడీపీ సోషల్ మీడియా వాళ్ళ అధిష్టానం కాసింత కంట్రోల్లో ఉండని చెబుతున్నారు, కానీ వీళ్ళు కంట్రోల్లో ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ పిఠాపురంలో ఈయన వ్యాఖ్యలు చేసిన తర్వాత కంట్రోల్ లేదు గింట్రోల్ లేదు అన్నట్టు బండకేసి అయితే ఉతికేస్తున్నారు వాళ్ళు.